Welcome back to our channel Akshaya collection, Anantapur Kamalanagar D C M S office road అండి. ఈ రోజైతే మీ ముందుకు మంచి స్మాల్ నెక్లెస్ తీసుకొని వచ్చానండి. నెక్లెస్ అన్నా అనొచ్చు, లేదు అంటే కంటా అయినా అనొచ్చు. చాలా బాగుందండి. మంచి కలెక్షన్ తీసుకొని వచ్చాను. చూడండి, అసలు కంటాలోనే టూ సైడు మనకు త్రీ బిట్స్ వచ్చేసింది. చాలా బాగా కనపడిస్తుంది. పెండెంట్ కూడా నవరత్నాలతో ఇచ్చేసారండి. చూడండి, అసలు ఎంత క్యూట్గా ఉంది కదా. డైమండ్ రెప్లికానా అన్నట్టుగా ఉందండి. చాలా బాగుంది అసలు. మరి ఇయర్ రింగ్స్ కూడా చూడండి, ఎంత ప్రిట్టిగా వచ్చేసాయి కదా. చాలా క్యూట్గా కనపడిస్తూ ఉన్నాయి. మేము హెవీవి పెట్టలేమండి అన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఇయర్ రింగ్స్తో మనం మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి దీని యొక్క కాస్ట్ కూడా చాలా రీజనబుల్ పెట్టేశానండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ప్లస్ షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. మరి ఎందుకు ఆలస్యము? కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయితే ప్లేస్ చేసుకోండి. మరిన్ని కలెక్షన్స్ కోసంగా తప్పకుండా మన యొక్క అక్షయ కలెక్షన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఇన్స్టాను కూడా ఫాలో చేసేయండి. బాయ్.